Bodhidharma Vana Sanjeevani ప్రేక్షకులకు అందరికీ నమస్కారాలు. ఆయుర్వేదం ఐదు వేల సంవత్సరాల క్రితం ఈ భారత గడ్డ మీద ఆవిర్భవించినటువంటి అద్భుత వైద్య శాస్త్రం. మిగిలిన వైద్య శాస్త్రాలు కాకుండా ఆయుర్వేదం అనేది ఆయుష్ని పెంచేలా చెప్తుంది. అంటే మిగిలిన వైద్య శాస్త్రాలకు భిన్నంగా అంటే ప్రకృతి, ఈ ప్రకృతి పంచభూతాత్మకంగా ఏర్పడింది. అంటే భూమి, ఆకాశం, గాలి, నీరు, అగ్ని ఏ విధంగా ఏర్పడిందో ఆయుర్వేద శాస్త్రం కూడా మానవ శరీరాన్ని పంచభూతాత్మకంగా ఏర్పడిందని చెప్తూ త్రిదోషాలను చెప్పింది. ఆ త్రిదోషాలు ఏంటంటే వాత, పిత్త, కఫాలు. అలాగే శరీరాన్ని సప్త ధాతువులు చెప్పింది. రసరక్త, మాంస, మజ్జ, అస్థి, మేధో, శుక్రం అనే ఏడు ధాతువులు చెప్పింది. మూడు మలాలు, స్వేదము, మలము, మూత్రము. వీటి అన్నిటిని బట్టి ఇటువంటి ఎటువంటి టెస్టులు లేకుండా వ్యాధి ఏంటనేది వాళ్ళ నిర్ధారణ చేసే అద్భుతమైన విజ్ఞాన శాస్త్రం. అయితే ఈ విజ్ఞాన శాస్త్రము శరీరము, మనసు, ఆత్మను కూడా సంతులనం చేస్తుంది. అయితే ఇక్కడ ఆయుర్వేదంలో భస్మాలు, రసౌషధాలు, గంధకాలు ఎన్నో పక్కన పెడుతున్నట్లయితే ప్రకృతి, వనౌషధాలు, మొక్కలు, వనౌషధాలను కూడా చాలా అద్భుతమైనటువంటి ప్రాధాన్యం ఇచ్చింది ఆయుర్వేదం. అంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే హిపోక్రటిస్ ఒక మాట అన్నాడు, ఆహారమే ఔషధం అవ్వాలి కానీ ఔషధాలనే ఆహారంగా తీసుకోకూడదని చెప్పారు. మరి నేటి సమాజంలో చాలా మంది బఠానీలు తిన్నట్లు బీపీలకి, షుగర్లకి, థైరాయిడ్లకి మందులు తినడం అనేది మనం పరిపాటిగా చూస్తున్నాం. అంటే ఈ ప్రకృతిని బాధ్యతగా కాపాడుకోవాలంటే అందులో ఉన్నటువంటి ఔషధ మొక్కల కోసం తెలియాలి. అంటే ఇక్కడ ప్రకృతే వైద్యుడు. మీరు ఎప్పుడైతే ప్రకృతికి దగ్గరగా అయ్యారో, ప్రకృతి కోసం తెలుసుకున్నారో అప్పుడు ఏమవుతుందంటే ఇల్లు ఒక హాస్పిటల్గా తయారవుతుంది. అంటే వంటగది అనేది ఒక మెడికల్ షాప్ అనుకున్నట్లయితే మనకు వంటలు తయారు చేసే అమ్మ ఒక డాక్టర్ అవుతుంది. పోపులు పెట్టి అనేది ఒక ఔషధం, ఔషధాల పెట్టి అవుతుంది. కాబట్టి ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా తను తెలుసుకోవలసినటువంటి సూత్రాలను మేము చెప్పదలుచుకున్నాం. అవన్నీ కూడా వరుసగా తెలుసుకుందాం. మునగాకులో ఎక్కువ విటమిన్ ఏ ఉండడం వల్ల, అధిక పోషకాల వల్ల మునగాకును ఆకుపచ్చ బంగారంగా ఐక్యరాజ్య సమితి వర్ణించి అంతర్జాతీయ మొక్కగా దీన్ని గుర్తించడం మన భారతీయుల గొప్ప విషయం. కాబట్టి మునగాకుని మనం ఏదైనా పప్పు ఆకుకూర ఉన్నప్పుడు మునగాకుని వేసుకోవడం వల్ల చాలా ఉపయోగాలతో పాటు మునగాకు రసం తాగడం వల్ల జుట్టు రాలడం తగ్గుతుంది. మునగకాయలు ఆకలిని పెంచుతాయి. వాము జీర్ణ సమస్యలను, దంత సమస్యలను తగ్గిస్తుంది. దాల్చిన చెక్క పంటి నొప్పి తగ్గించేందుకు ఉపయోగిస్తారు. క్యారెట్లో విటమిన్ ఏ ఎక్కువ ఉండడమే కాకుండా నరాల బలహీనతను తగ్గించి జ్ఞాపక శక్తిని మెరుగుపరుస్తుంది. జామ పళ్ళలో విటమిన్ సి అధికంగా ఉండి హార్మోన్ల హెచ్చు తగ్గులను నివారిస్తుంది. పచ్చి జామకాయలో ఉండే టానిన్స్, మాలిక్, ఆక్సాలిక్ ఆమ్లాలు నోటు దుర్వాసనను తగ్గిస్తాయి. జామ పళ్ళు ఎక్కువ తింటే రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. ద్రాక్షలో అధిక పాళ్లలో ఉండే బోరాను ఆస్టియోపోరోసిస్ రాకుండా నివారిస్తుంది. ద్రాక్షలో ఉండే ఫైటోకెమికల్స్ కొలెస్ట్రాల్ను దరిచేరనివ్వదు. రోజు రాత్రి పడుకునే ముందు ఒక కప్పు వేడి పాలలో ఒకటి లేదా రెండు టీ స్పూన్ల నెయ్యి కలిపి తాగితే మలబద్ధకం తగ్గుతుంది. పొడి దగ్గు తగ్గడానికి కరక్కాయ ముక్క బొగ్గన పెట్టుకుంటే దగ్గు నుండి ఉపశమనం లభిస్తుంది. జలుబు, గొంతు నొప్పితో భారంగా ఇబ్బంది పడేవారు వేడి పాలలో మిరియాలు, తాటి బెల్లం కలుపుకుని తాగితే మంచి ఫలితం లభిస్తుంది. వాపు తగ్గడానికి గంధం చెక్క అరగతీసి వాపులపై రాస్తే వాపు తగ్గుతుంది. జుట్టు మెరుగవడానికి, చుండ్రు తగ్గడానికి నిమ్మరసం, పులిసిన పెరుగు జుట్టుకు పట్టించి అరగంట తర్వాత తలస్నానం చేస్తే మంచి ఫలితం కనిపిస్తుంది. రాత్రి పడుకే పడుకునే ముందు ఒక గ్లాసు నీటిలో కాస్త జీలకర్ర వేసి ఉదయాన్నే ఆ నీటిని తాగితే ఆహారం త్వరగా జీర్ణం అవ్వడమే కాకుండా కొవ్వుని కరిగిస్తుంది. ఆవాలు క్రమం తప్పకుండా తీసుకుంటే ఇన్సులిన్ వృద్ధి చెందుతుంది. అల్లం తింటే ఎక్కుళ్ళు తగ్గడమే కాకుండా కడుపు ఉబ్బరాన్ని తగ్గించి మలబద్ధకాన్ని నివారిస్తాయి. కరివేపాకు రక్తహీనతను తగ్గిస్తుంది. బీట్రూట్ బీపీని తగ్గించడమే కాకుండా హిమోగ్లోబిన్ని మెరుగుపరుస్తుంది. దానిమ్మ రసం, నేల ఉసిరి రసం కామెర్లకు మంచి మందుగా పనిచేస్తుంది. సపోటా పళ్ళలో ఉండే పీచు పదార్థాలు మలబద్ధకాన్ని నివారిస్తాయి. చేపలు తినడం వల్ల vitamin A, vitamin D, omega three, iodine అధికంగా ఉండడం వల్ల క్యాన్సర్ వంటి భయంకరమైన వ్యాధులు రాకుండా నివారిస్తుంది.
ఉలవలు ఊబకాయాన్ని తగ్గిస్తాయి. నేరేడు పళ్ళు తింటే కడుపులో పురుగులు చచ్చిపోతాయి. నేరేడు పళ్ళ గింజల్లో ఉండే జంబోలిన్ అనే గ్లూకోసైడ్ మధుమేహాన్ని అదుపులో ఉంచుతుంది. మొలల వ్యాధికి బొప్పాయి మంచి మందు. బొప్పాయిలో విటమిన్ ఏ అధికంగా ఉంటుంది. మామిడి పళ్ళలో మూత్రపిండాలలో రాళ్లను కరిగించే శక్తి ఉంటుంది. పచ్చి మామిడికాయలో విటమిన్ సి ఉంటే టెంక టెంకలోని జీడిలో విటమిన్ బి ట్వెల్వ్ అధికంగా ఉంటుంది. కీరదోసలో ఉండే సిలికాన్, సల్ఫర్లు శిరోజాలకు మేలు చేస్తాయి. వెల్లుల్లిలో ఉండే ఎలిసిన్ చెడు కొలెస్ట్రాల్ను తగ్గించి రక్తం పలచబడేలా చేస్తుంది. ఆవాలు జీర్ణశక్తిని పెంచుతాయి. మునగాకు తింటే గ్యాస్ట్రిక్ సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. బ్లాక్ టీ మధుమేహాన్ని దూరంగా ఉంచుతుంది. అనాస పళ్ళలో బ్రోమిలిన్ అనే ఎంజైమ్ ఉంటుంది. ఇది వాపుల్ని తగ్గిస్తుంది. పుచ్చకాయలో ఉండే లైకోపిన్ గుండె, చర్మ సంబంధిత వ్యాధుల నుండి కాపాడుతుంది. మూత్రపిండాల వ్యాధులున్న వారికి మొక్కజొన్న మంచి ఔషధం. కమలా ఫలాలు న్యూమోనియాకు చక్కటి మందు. యాపిల్ తింటే నిద్ర బాగా పడుతుందని ఈ మధ్య పరిశోధనలో తేలింది. ఖర్జూరం మూత్ర సంబంధ వ్యాధులను తగ్గించి మూత్రం సాఫీగా అయ్యేలా చేస్తుంది. ప్రతి ఒక్కరూ విధిగా మూడు లీటర్ల నీళ్లు తాగడం వల్ల శరీరంలోని వ్యర్థాలు ఎప్పటికప్పుడు విసర్జించబడి రోగాలు దరుతా దరిచేరకుండా ఉంటాయి. పసుపులో ఉండే కుర్కుమిన్ అనే యాంటీబయాటిక్ ఉండడం వల్ల పాలలో కలుపుకుని పసుపుని తీసుకుంటే రోగాలు దరిచేరవు. షుగర్, బీపీ, కొలెస్ట్రాల్, థైరాయిడ్ వంటి జీవనశైలి వ్యాధులు రాకుండా, క్యాన్సర్, కీళ్ళవాతం అనే భయంకరమైనటువంటి వ్యాధులు దరిచేరకుండా మేము కొన్ని మూడు జ్యూసులను ఇక్కడ మేము చెప్పదలుచాం. ఒకటి మునగాకు కరివేపాకు జ్యూస్, అదేవిధంగా తులసి, కొత్తిమీర, పుదీనా ఒక జ్యూస్, అదేవిధంగా క్యారెట్ బీట్రూట్ జ్యూస్. వీటిని మీరు రోజు విడిచి రోజు ఏ విధంగా తీసుకున్నా సరే అన్ని జీవనశైలి వ్యాధులు, ఈ క్యాన్సర్ వంటి వ్యాధుల్ని మనం దరిచేరకుండా చేస్తాం. అదేవిధంగా ప్రతి ఒక్కరి ఇంట్లో కొన్ని మొక్కలు ఉండాలని బోధిధర్మ వన సంజీవిని మీకు చెప్పబోతుంది. అవి ఏంటంటే మునగాకు, కరివేపాకు, తులసి, అదేవిధంగా నిమ్మ చెట్టు, ఉసిరి చెట్టు, జామ చెట్టు ఇవన్నీ కూడా ఇంటి దగ్గర వేసుకుని వాటి నుంచి వచ్చే ఆక్సిజన్తో పాటు ఔషధాలను కూడా పొందాలని మనం ఈ ప్రకృతి మీదకి అంటే ఈ భూమికి మనకు ఒక రెంటెడ్ హౌస్గా వచ్చాం. మనం ఏదైనా ఒక ఇంట్లో అద్దుకున్నట్లయితే మేకు కొట్టినా సరే ఊరుకోడు. అదేవిధంగా ఈ ప్రకృతిని కూడా మన భావితరాలకి భద్రతంగా బాధ్యతగా ఇచ్చేయాలి. అందువల్లే శతం జీవ శరదో వర్ధమాన శతం హేమంతాం శతం వసంతాం. వంద శరతలు, వంద హేమంతాలు, వంద వసంతాలు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో జీవించాలని కోరుకుంటూ మీ బోధిధర్మ వన సంజీవిని.